ఏ అభిగా,
ఏందిరా?
ఎక్కడికి వెళ్తాండవరా?
కడపకే.
కడపకా? ఎందుకో?
ఎందుక? పండగ జరుగుతుందిరా కడపలో, mahanadu పండుగ, తెలుగుదేశం పండుగ, తెలుగుదేశం సైనికుల పండుగ జరుగుతుందిరా. mahanadu కార్యక్రమం జరుగుతుంది, అందుకే వెళ్తున్నా.
మా kadapa.
మీ kadapa అదే?
మాదే kadapa.
మీద kadapa? అవునులే, సరేగానే నీ చీనీ చెట్లు ఎట్లున్నాయా?
బ్రహ్మాండంగా ఉంది పంట, పచ్చగా కాయలతో ఇంతంత లావు. అసలు బ్రహ్మాండంగా పంట వేసిన దానికి రాబడి 20 లక్షలు వచ్చింది.
బా, very good, very good, congratulations మావా.
<laughs> Thank you, thank you very much.
మీ తాత ఎట్టున్నాడా?
మా తాత <laughs> ఊర్లో వాళ్ళు వీళ్ళు కొట్లాడుతా ఉంటే మధ్యస్థానికి మధ్యలో దూరినాడు. అంతే, ఇద్దరు మా తాతని వేసేసినారు, చచ్చిపోయినాడు.
కదా, గతంలో మీరు నెత్తురు పారిస్తే మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం నీళ్లు పారించి అభివృద్ధి చేస్తుందిరా. అవునా కాదా?
అవునవునవును,
మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు గతంలో తెలుగు గంగకు నీళ్లు ఇస్తూ రాయలసీమకు నీళ్ళిచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే ఇప్పుడు గాలేరు నగరి ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నగరి వరకు నీళ్ళిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. సరేగానే ఇప్పుడు జిల్లాలో రోడ్లు ఎట్టున్నాయి?
రోడ్లు అర్థం మారిగా ఉంది. అసలు అసలు విమానంలో పోయినట్టుంది. ఎక్కడ ఏ మాత్రం అట్ట షేక్ కూడా లేదు.
కంగ్రాట్స్, కంగ్రాట్స్.
పాపా రోడ్లు బ్రహ్మాండం అదిరింది అనుకో.
అంతకుముందు ఎట్టున్నాయి మా సార్ అడుగుతున్నారు.
అంత ఉనుపా చెప్పాలంటే మా ఆవిడ గర్భంగా ఉంటే డెలివరీ కోసం హాస్పిటల్కి తీసుకెళ్తా ఉన్నారు.
అంతకుముందు
అక్కడ గుంతలు గుంటలు ఆడు వల్ల అదురికే అక్కడ రోడ్లలో డెలివరీ అయిపోయింది.
హాస్పిటల్ ఖర్చులు మిగిలిపోయినాయి అంటావు.
అవును
వెరీ గుడ్.
అయ్యా,
అందుకే నేను మహానాడుకి వెళ్తున్నాను. మీ kadapa కాదు, మన kadapa.
ఓ మన kadapa, మన kadapa.
ఓకేనా?
అయ్యో నన్ను కూడా తీసుకెళ్ళి మిస్ అయిపోతానేమో.
వెరీ గుడ్ రా, ఆ ఇన్స్పిరేషనే.
Thank you very much. Very good.
అదే చంద్రన్న పాలనా మహత్యం. గతుకుల రోడ్లతో, గుంతల రోడ్లతో నవ యువకులు మోటారు సైకిల్ మీద వెళుతూ కూడా ఆ యాక్సిడెంట్లు అయిపోయినటువంటి దుర్ఘటన నుండి ఇవాళ తారు రోడ్లు జయ్యమంటూ వెళ్ళిపోతున్న మోటారు వాహనాలు. అది మన చంద్రన్న ఘనత, అది మన చంద్రన్న పాలన వైభవం. జయ హో చంద్రన్న.